స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. విసుగవద్దు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. లేఖనము తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనము. సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. స్నేహితులారా, లోకంలో ఉన్న తీరు, లోక మర్యాద ఏమిటంటే మన ఇతరులు మనల్ని ఏ రీతిగా చూస్తూ ఉన్నారో, గౌరవిస్తూ ఉన్నారో వారికి మనము అలాగుననే చేయాలి, అలాగుననే గౌరవించాలి అనేది లోక మర్యాద. ఇతరులకు ఇతరులు మనకు చెడు చేస్తే వారికి చెడు చేయాలి, ఇతరులు మనకు మంచి చేస్తే వారికి మంచి చేయాలి, ఇతరులు మనల్ని ఏ కొలతతో చూస్తారో అదే కొలతతో చూడాలి అనేది లోక సాంప్రదాయాన్ని, పద్ధతులను మనము గమనిస్తాం. అయితే ఇటువంటి లోకంలో విశ్వాసులమైనటువంటి మనము ఇతరులకు మేలు చేయడము, సహాయం చేయడము, మంచి కార్యములు చేయుట యందు ఆలోచన కలిగి వాటిని అనుసరిస్తూ ఉండగా మనం మేలు చేస్తూ ఉన్నప్పుడు ఇతరుల నుండి అనేకమైనటువంటి అడ్డంకులను, సమస్యలను మనము ఎదుర్కొనేటటువంటి వారంగా ఉంటాం. సహాయం చేసి కష్టపడతాం, మేలు చేసి అనేక కష్టాలకి, నష్టాలకి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. మనం మాత్రము మంచి చేయుచు ఉండగా మన చుట్టూ ఉన్న ప్రజలందరూ స్వార్థంతో జీవించడాన్ని మనం గమనిస్తాం. ఎవరి కొరకు వాళ్ళే, ఎవరి మేలు కొరకు వాళ్ళే ఆలోచన చేస్తూ ఇతరుల గురించి పట్టించుకోరండి. ఇలాంటి సమాజంలో మనం మాత్రం మేలు చేస్తూ జీవిస్తూ ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి వారందరూ ఇది మన చుట్టూ ఉన్న వారందరి నుండి మనం కీడును అనుభవిస్తాం. సహాయానికి చేయబోయి మనము కీడును అనుభవిస్తాం, మేలు చేస్తూ కీడును అనుభవిస్తాం. ఎన్నో ఆటంకములు ఈ రీతిగా అనుభవిస్తుండగా విసిగిపోతామండి. నేను ఎందుకు మంచి చేయాలి, నేను మంచి చేస్తూ ఉన్నా కూడా, మేలు చేస్తూ ఉన్నా కూడా ఈ సమాజం నుండి అనేక ఇబ్బందులను, కష్టములను, అడ్డంకులను నేను అనుభవిస్తూ ఉన్నాను కనుక మేలు చేయాల్సిన అవసరం నాకేంటి, మేలు చేసి శ్రమలు అనుభవించాల్సిన అవసరం నాకేంటి అని మేలు చేయడాన్ని మనము మానివేసేటటువంటి వారంగా ఉంటాం. మనం విసిగిపోయి కీడు చెడు చేసేవారి జీవితాలే బాగున్నవి, మనం ఎందుకు మంచి చేయాలి అని ఆ మంచి చేయడాన్ని మానివేసేటటువంటి వారంగా ఉంటాం. ఇటువంటి సందర్భంలో దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నటువంటి సలహా, దేవుని మాట ఏమిటనంటే, ఎన్ని ఆటంకాలైనా రాని, ఎన్ని సమస్యలు లేక అడ్డంకులు మీ జీవితంలో చుట్టుముట్టినప్పటికీ కూడా మీరు మేలు చేయడంలో విసిగిపోవద్దు. ఆ మేలును అదే రీతిగా కొనసాగించేటటువంటి వారుగా ఉండాలి. ఎందుకనంటే మీరు మేలు చేసే జీవితాన్ని కలిగి ఉన్నారని దేవుడు మర్చిపోడండి. తగిన కాలమందు మీ ప్రవర్తనకు, మీ మంచి కార్యములకు, మీరు జరిగించిన మేలులన్నిటికీ దేవుడు దీవెనలను, బహుమానములను అనుగ్రహిస్తాడు. కనుక మేలు చేయడంలో విసుకవద్దు అని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మరొక సందర్భాన్ని మా జీవితంలో అనుగ్రహించి, నిజమేనయ్యా, మా చుట్టూ ఉన్న ప్రజలు స్వార్థపూరితంగా వ్యవహరిస్తూ ఉండగా అనేక అడ్డంకులు, అవమానాలు, సమస్యలు మా జీవితంలోనికి తీసుకొని వస్తూ ఉండగా మంచి చేయడం వలన లాభము లేదు, మేలు చేయడం వలన లాభము లేదు, ఈ లోకంలో కీడు చేసే వాళ్ళ జీవితాలే బాగున్నవి అని విసిగిపోయి మేము మంచి చేయడము మానివేసేటటువంటి వారంగా ఉన్నాం. కానీ మంచి చేసేటటువంటి, మేలు చేసేటటువంటి బిడ్డలను దేవుడు చూస్తూ ఉన్నాడు. తగిన కాలమందు వారికి, వారి కుటుంబములకు దీవెనలను ఇస్తాడని మీ మాటల ద్వారా మమ్మను ప్రోత్సాహపరిచినటువంటి దేవుడు సమయమందు అసమయమందు అనానుకూల పరిస్థితుల యందు ఇతరులకు మేలు చేసే బిడ్డలంగా మేముండుటకు మమ్మను ప్రత్యేక పరచుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ లోకం మేలుతో నింపబడులాగున, మా సమాజం మేలుతో నింపబడులాగున మా జీవితములను మీ సాధనములుగా వాడుకొనండి అయ్యా.
ఎంతమంది మేలు చేయుచు హింసి హింసింపబడుతూ ఉన్నారో, బాధింపబడుతూ ఉన్నారో, మంచి చేసి కూడా సమస్యలకు లోనవుతూ ఉన్నారో అటు బిడ్డలను ఓదార్చమని, ధైర్యపరచమని, అయా మీ మృదువైన మాటతో వారిని ప్రోత్సాహపరిచి దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.